ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపే శనివారం బిడ్డ, ఆలోచించకుండా వెంకన్న స్వామిని తాకు, నీ కష్టాలన్నీ దూరమై అదృష్టాన్ని దక్కించుకో. ఇది వదిలేస్తే నేనేమీ చేయలేనమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, రేపే శనివారం రోజు వెంకన్న స్వామికి ఎంతో మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటావు కదా, అయితే స్వామివారికి నువ్వు ఒక మాట చెప్పు. కాబట్టి ఇప్పటికైనా సరే నువ్వు తెలుసుకుని తీరా తల్లి, లేకపోతే సమయం అనేది లేకపోవడం వల్ల ప్రమాదం అనేది పొంచి ఉందని చెప్పి మన బాబాగారైతే ముందుగానే హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఏ ప్రమాదం కూడా నా బిడ్డలకి జరగకూడదు. నా బిడ్డ సంతోషంగా ఉండాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, నా బిడ్డకి ఎటువంటి కష్టాలు కానీ నష్టాలు కానీ దుఃఖాలు కానీ రాకూడదన్న ఉద్దేశంతో బాబాగారు ముందుగానే మీకు ఆ నిజం చెప్పడానికి వచ్చారు. కళ్ళు మూసుకుని మనసులో తిరుమల వెంకన్న స్వామిని తలుచుకో తల్లి. ఆ స్వామి యొక్క దివ్యమైన రూపాన్ని తలపై భాగం నుంచి కాలివేల వరకు పూర్తిగా మనసులో తలుచుకో. ఈ విధంగా తలుచుకున్న తర్వాత స్వామివారి పాదాల మీద పడి నువ్వు బోర్న నీ యొక్క కష్టాలను, బాధలను, సుఖ సంతోషాలను నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో, ఏ నష్టాల వల్ల నీకు కష్టాలు వచ్చాయో వీటన్నిటికీ కూడా స్వామివారికి తెలియపరచు. ఈ విధంగా తెలియపరిచిన తర్వాత ఏ కష్టం నిన్ను వేధిస్తుంది, ఏ బాధ నిన్ను వెంటాడుతుంది, ఏది నీ నుంచి దూరం అయిపోవాలి, ఏది దూరం అయిపోతే నువ్వు సంతోషంగా బ్రతుకుతావు, ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తావు, ఇవన్నీ కూడా నువ్వు స్వామివారికి పూర్తిగా వివరించి చెప్పు బిడ్డ. ఈ కలియుగంలో ఆ శని భగవాన్ని సైతం పూర్తిగా ఎదిరించేటటువంటి శక్తి ఒక ఏడుకొండల వెంకన్న స్వామికి ఉందమ్మా.
కాబట్టి స్వామివారిని నమ్ముకున్న వారు ఎవ్వరూ కూడా ఇంతవరకు నమ్మకాన్ని పోగొట్టుకోలేదు. కాబట్టి నువ్వు ఒక్కసారి నేను చెప్పినట్టుగా చేసుకున్నావంటే ఆ వెంకన్న స్వామి నీకున్న కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు అన్నిటినీ తీర్చి నీ జీవితం అంతా కూడా ఆనందమయంగా ఉండేలా చూస్తారు బిడ్డ. నువ్వు భర్త వల్ల పడుతున్నా, బిడ్డల వల్ల బాధపడుతున్నా, అనారోగ్య సమస్యల వల్ల బాధపడుతున్నా, శత్రువుల వల్ల బాధపడుతున్నా, అప్పులు అంటే అప్పులు తీరక చేతిలో డబ్బు లేక బాధపడుతున్నా, ఇలా నీ సమస్య ఏంటో అది పూర్తిగా వివరించి స్వామివారికి నువ్వు తెలియపరచు. అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు కదా బిడ్డ. నువ్వు అడగాలి. కష్టం తీర్చమని, నష్టం దూరం చేయమని, బాధని గట్టెక్కించమని అడగాలి. అడిగితే వెంకన్న స్వామి ఏ కష్టాన్నైనా, ఏ బాధనైనా, ఏ నష్టానైనా కానీ పూర్తిగా నీ నుంచి దూరం చేస్తారు బిడ్డ. ఒకసారి నేను చెప్పే మాట జాగ్రత్తగా విను. నువ్వు 7 శనివారాలు నువ్వు కష్టం అనుకోకుండా, నష్టం అనుకోకుండా, ఎందుకంటే బిడ్డ ఇప్పుడు నేను చెప్పేది నీ కోసమే, నీ బిడ్డల భవిష్యత్తు కోసమే, నీ ఆరోగ్యం కోసం, నీ భర్తలో మార్పు రావడం కోసం ఆలోచించి చెప్తున్నాను. నా మీద నమ్మకాన్ని ఉంచు తల్లి. నా మీద నమ్మకం నిజమైతే నేను చెప్పింది 7 శనివారాలు చేసుకుంటే చాలు. కుదిరితే వరుసగా 7 శనివారాలు చేసుకో. కుదరకపోతే మధ్యలో నువ్వు విరామం ఇచ్చినా కానీ తర్వాత వారి నుంచి లెక్క పెట్టుకునైనా కానీ 7 శనివారాలు పూర్తి నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో నీ యొక్క కష్టం, నష్టం, దుఃఖం అన్నీ తీరిపోయాయి, నీ కోరిక నెరవేరుతుందని నమ్మకంతో చేసుకో. తప్పకుండా 7 శనివారాలు పూర్తయ్యేలోపు నీ యొక్క కష్టం ఏదైతే ఉందో నిన్ను వెంటాడి వేధించి బాధ పెట్టి చిత్రహింసలు ఏదైతే కష్టం పడుతుందో అవన్నీ కూడా 7 శనివారాలలోపు తీరిపోతుంది. నువ్వేం చేయాలంటే కనుక ఏడు కొండల వెంకన్న స్వామి వారి యొక్క దివ్యమైన చిత్రపటాన్ని తీసుకో. చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకో బిడ్డ. మొదటి రోజు ఇల్లు వాకిళ్ళన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. తర్వాత స్నానం చేసిన తర్వాత మీరు నాన్ వెజ్ అస్సలు తినకూడదు. ఒకరోజు మాత్రమే గుర్తుంచుకో బిడ్డ. చక్కగా నువ్వు పీట నీటుగా శుభ్రంగా కడిగి దాని మీద ఒక క్లాత్ను వేసి ఆ క్లాత్ మీద కొన్ని అక్షింతలు వేసి స్వామివారి యొక్క చిత్రపటాన్ని చక్కగా గంధం కుంకుమలతో అలంకరించుకొని నువ్వు బియ్యం పిండితో కాసిన్ని బియ్యం అంటే పాలు వేసి 7 ప్రమిదలు చేసిన తర్వాత 7 ప్రమిదల్లో ఆవు నెయ్యి, నీ దగ్గర ఓపిక ఉంటే, ఒకవేళ ఓపిక లేదంటే కొనలేని స్వామిని చెప్పనుకుంటే నువ్వుల నూనె అయినా అంటే నువ్వుల నూనెతో అయినా సరే 7 ప్రమిదల్లో చక్కగా ఒత్తులు వేసుకొని దీపారాధన చేసి స్వామివారి యొక్క నైవేద్యం చేయాలి. ఇలా ఇష్టమైన నైవేద్యం నీ సొత్తు అంటే నీ శక్తి కొలది ఏం చేసినా పర్వాలేదు. ఎందుకంటే స్వామి ఎప్పుడు కూడా భగవంతుడు ఏదైనా సరే ఇది కావాలి అది కావాలని చెప్పి ఏది కూడా కోరుకోడు తల్లి. కాబట్టి ఇష్టమైన నైవేద్యం నీ శక్తి కొలది ఏదైనా సరే చెయ్యన్నమాట. ఈ విధంగా 7 ప్రమిదలతోటి చేసుకున్న తర్వాత కుదిరితే స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్ళు. వెళ్ళి స్వామివారిని చక్కగా దర్శించుకో. కుదిరితే తులసి మాలను అలంకరింపచెయ్యు. నువ్వు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కాస్త తులసీ దళం పటం ముందు పెట్టుకుని చేసుకో.
ఈ విధంగా చేసుకుని ఒక్కరోజు కూడా అల్పాహారం తీసుకుంటూ పాలు పండ్లు తీసుకుంటూ ఒంటిపూట భోజనం చేసి సాయంత్రం కూడా అల్పాహారం కానీ పండ్లు కానీ తీసుకొని నేల మీద పడుకో. ఈ విధంగా నువ్వు 7 శనివారాలు చేసుకుంటే ఖచ్చితంగా నీకున్నటువంటి ఇబ్బంది నుంచి బయటపడి నీ జీవితం అంతా కూడా ఆనందంగా అవుతుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.